Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం గుంటూరులో ఉన్న శంకర్ విలాస్ ఆర్ఓబి దగ్గర అయితే ఉన్నాము. ఈ ఆర్ఓబికి సంబంధించి మనం 40 రోజుల క్రితం ఒక వీడియో అయితే చేసాము, పనులు మొదలైనవి అని చెప్పి. అప్పుడు ఏంటంటే ఈ ఆర్ఓబికి సంబంధించి స్టార్టింగ్లో ఎండింగ్లో డీప్ ఎగ్జావేషన్ పనులు అయితే జరిగినాయి. ఇప్పుడు ఏంటంటే ఆ డీప్ ఎగ్జావేషన్ జరిగిన లొకేషన్స్లో పిల్లర్స్ నిర్మాణ పనులు అయితే జరుగుతున్నాయి. నేను ఈ వీడియోలో ఈ శంకర్ విలాస్ ఆర్ఓబికి ప్రజెంట్ పనులు ఎలా జరుగుతున్నాయో చూపిస్తాను. అలాగే దీనికి సంబంధించిన ఎగ్జాక్ట్ లొకేషన్ కూడా మీకు అయితే చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ శంకర్ విలాస్ ఫ్లైఓవర్ వైపు ట్రాఫిక్ ఎలా ఉందో మీరు చూడొచ్చు. ఒకవైపు ఫ్లైఓవర్ పనులు మొదలైనా ఇంకోవైపు ట్రాఫిక్ ఎలా వెళ్తుందో. నేను ఈ వీడియో వచ్చేసి అరండల్పేట బ్రాడీపేట ఏరియా దగ్గర నుండి కొత్తపేట ఏరియా వైపు అయితే చూపిస్తాను. ప్రజెంట్ ఈ అరండల్పేట బ్రాడీపేట ఏరియా వైపు ఒక పిల్లర్ వర్క్స్ జరుగుతున్నాయి. అలాగే కొత్తపేట ఏరియా వైపు కూడా ఒక పిల్లర్ వర్క్స్ అయితే చేస్తున్నారు. ఈ ఫ్లైఓవర్కి మొత్తం 23 పిల్లర్లు అయితే ఉంటాయి. 23 పిల్లర్లో పిల్లర్ నెంబర్ 1, పిల్లర్ నెంబర్ 21 పనులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ మీరు చూస్తుంది వచ్చేసి పిల్లర్ నెంబర్ 21 అది. ఈ పిల్లర్ నెంబర్ 21కి వచ్చేసి డీప్ ఎగ్జావేషన్ 4.65 మీటర్ల డెప్త్ వరకు చేసి దీని ఫూటింగ్ అంటారు. కింద మీకు కనిపిస్తుంది చూసారా, అది మొత్తం వెడల్పు ఫూటింగ్ అంటారు, అంటే ఫౌండేషన్. ఆ ఫౌండేషన్ 12 మీటర్లు ఉంటుంది. అలాగే దీని వెడల్పు వచ్చేసి అంటే స్ట్రైట్గా ఉన్న వెడల్పు వచ్చేసి 7.5 మీటర్ల సైజ్ అయితే ఉంటుంది. ఈ పిల్లర్ మొత్తం హైటు 7.5 మీటర్ల ఎత్తులో అయితే ఉంటుంది. ఇది 21వ నెంబర్ పిల్లరు. దీని తర్వాత ఇంకో 2 పిల్లర్లు అయితే వస్తాయి. దాంతో ఈ ఫ్లైఓవర్ ఎండిపోయి అప్రోచ్ ర్యాంప్ అయితే వస్తుంది. ఇదంతా శంకర్ విలాస్ వైపు. Present pillar number 1, pillar number 21 start చేయడానికి గల రీజన్ ఏంటంటే ఈ శంకర్ విలాస్ ఫ్లైఓవర్ వైపు ఎక్కువగా ట్రాఫిక్ అయితే ఉంటుంది. ఆ ట్రాఫిక్ని ఆపకుండా ప్రజెంట్ ట్రాఫిక్ని ఒక పక్క వదిలేసి ఈ స్టార్టింగ్లో ఎండింగ్లో పనులు అయితే చేపడుతున్నారు. అలాగే ప్రజెంట్ కొత్తగా ఉన్న అప్డేట్ ఏంటంటే ఈ ఫ్లైఓవర్ వైపు పూర్తిగా ఆగస్టు 9 నుండి ట్రాఫిక్ అయితే ఆపేసి పనులైతే ఇంకా స్పీడప్ చేస్తారని అయితే అంటున్నారు. ఇక్కడ మీరు చూస్తున్న పిల్లర్ నెంబర్ 21 వర్క్స్ వచ్చేసి ఇంకో 5 రోజుల్లో కంప్లీట్ చేస్తారని అయితే అంటున్నారు. అలాగే కొంతమంది ఏంటంటే ఇది ఫ్లైఓవర్ కాదు ఆర్ఓబి అని అయితే అంటున్నారు. కొంతమంది ఇది ఫ్లైఓవర్ అని అయితే అంటున్నారు. ఇది ఫ్లైఓవర్ కమ్ ఆర్ఓబి అని అయితే అనొచ్చు. ఎందుకంటే మధ్యలో మీకు ఏదైతే పోర్షన్ కనిపిస్తుందో అది వచ్చేసి ఆర్ఓబి పోర్షను. అలాగే స్టార్టింగ్లో ఎండింగ్లో ఉన్న ఏరియా మొత్తం ఫ్లైఓవర్ పోర్షన్. ఇదంతా ఇంకా ఎక్కువగా చెప్పాలంటే ఫ్లైఓవర్ అని అయితే అనొచ్చు దీన్ని.
ఈ కొత్తపేట ఏరియా వైపు మీరు చూడొచ్చు పిల్లర్ నెంబర్ 1 వర్క్స్ ఎలా జరుగుతున్నాయో. లెఫ్ట్ సైడ్ మనకి గవర్నమెంట్ హాస్పిటల్ అయితే ఉంటుంది. ఇక్కడ పిల్లర్ నెంబర్ 1 వర్క్స్ ఎలా జరుగుతున్నాయో కూడా మీరు చూడొచ్చు. ఈ పిల్లర్ నెంబర్ 1 కానీ 21 కానీ డీప్ ఎగ్జావేషన్ కంప్లీట్ అయిపోయి ప్రెజెంట్ కాంక్రీట్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ కాంక్రీట్ వర్క్స్ వచ్చేసి ఇంకో 5 రోజుల్లో కంప్లీట్ చేస్తారని అయితే అంటున్నారు. కంప్లీట్ అయిన తర్వాత పిల్లర్ నెంబర్ 2 అలాగే అటువైపు పిల్లర్ నెంబర్ 20 వర్క్స్ అయితే స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసిన తర్వాత ఇది ఆగస్టు 9 నుండి ఫ్లైఓవర్ వైపు ట్రాఫిక్ ఆపేస్తారు కదా. ఈ ట్రాఫిక్ ఆపేసిన తర్వాత ప్రజెంట్ ఉన్న ఫ్లైఓవర్ని మొత్తాన్ని డిస్మాండిల్ చేస్తారని అయితే అంటున్నారు. ప్రజెంట్ నాకున్న ఇన్ఫర్మేషన్ అది. ఇక్కడ పిల్లర్ నెంబర్ 1 క్రాస్ అయిన తర్వాత అప్రోచ్ ర్యాంప్ అయితే వస్తుంది. ఆ అప్రోచ్ ర్యాంప్ ఇటువైపు కొత్తపేట వైపు 168 మీటర్ల వరకు అయితే ఉంటుంది ఇటువైపు అంతా. అలాగే అరండల్పేట బ్రాడీపేట వైపు 215 మీటర్ల అప్రోచ్ ర్యాంప్ అయితే వస్తుంది. ఈ ఫ్లైఓవర్ 4 వరుసలతో అయితే కడుతున్నారు. ఇది మొత్తం 21.5 మీటర్ల వెడల్పుతో అయితే ఉంటుంది ఫుట్పాత్లతో కలిపి. అలాగే దీని లెంత్ వచ్చేసి ఆర్ఓబి కాకుండా 480 మీటర్ల లెంత్ అయితే ఉంటుంది. అంటే అప్రోచ్ ర్యాంపులు కాకుండా ఆర్ఓబితో కలిపి 543 మీటర్ల వెడల్పుతో ఈ ఫ్లైఓవర్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఇది టోటల్గా అప్రోచ్ ర్యాంపులు ఆర్ఓబీలు రెండు కలుపుకొని 930 మీటర్ల ఫ్లైఓవర్ అనమాట. అప్రోచ్ ర్యాంపు నేను చెప్పా కదా, ఒకవైపు 168 అంటే అది కొత్తపేట వైపు 168 మీటర్ల అప్రోచ్ ర్యాంపు, అలాగే బ్రాడీపేట వైపు 215 మీటర్ల అప్రోచ్ ర్యాంప్ అయితే ఉంటుంది. ఇక్కడ నుండి రైట్ సైడ్ వైపు గుంటూరు రైల్వే స్టేషన్ కూడా మీరు చూడొచ్చు. ఒక విధంగా గుంటూరు నడిబొడ్డులో ఈ ఫ్లైఓవర్ అయితే ఉంది. గుంటూరులోని 1 టౌను 2 టౌను రెండు ఏరియాలని ఇది డివైడ్ చేస్తుంది. రైట్ సైడ్ వైపు కొత్తపేట ఏరియా, అది ప్లాట్ఫామ్ 1 ఉన్న ఏరియా అది. ఈ టాప్ వ్యూలో గుంటూరు సిటీ మొత్తం మీరు చూడొచ్చు. ఈ సిటీ చుట్టూ మీరు చూడొచ్చు ఎలా ఉందో. అలాగే ఇక్కడ నుండి ఈ రైల్వే ట్రాకులు కూడా మీరు చూడొచ్చు. ఈ రైల్వే ట్రాకుల మీద వేసేదే ఆర్ఓబి అంటారు. ఆ ఆర్ఓబి లెంత్ వచ్చేసి 60 మీటర్ల వెడల్పుతో అయితే ఉంటుంది. ప్రెజెంట్ రన్నింగ్లో ఉన్న ఈ ఫ్లైఓవర్ వచ్చేసి 2 వరుసలతో అయితే ఉంది. దీనికి సంబంధించిన ఫౌండేషన్ వచ్చేసి 1958లో అప్పటి సీఎం అయిన నీలం సంజీవరెడ్డి గారు అయితే వేశారు. అప్పటి అంచనా ప్రకారం ఇది 8,37,000తో ఈ ఫ్లైఓవర్ నిర్మాణం అయితే కంప్లీట్ చేశారు. దీని ఫౌండేషన్ స్టోన్ కూడా నేను ఎండింగ్లో అయితే పెడతాను. ఎందుకంటే వన్స్ ఈ ఫ్లైఓవర్కి సంబంధించి మొత్తం డిమాలిషన్ చేసిన తర్వాత ఆ ఫౌండేషన్ స్టోన్స్ ఇంకా కనిపించకపోవచ్చు. ఎందుకంటే అప్పట్లో వేసిన ఫౌండేషన్ కాబట్టి మీకు ఈ ఫౌండేషన్ స్టోన్స్ కూడా ఎండింగ్లో అయితే చూపిస్తాను. అప్పుడు ఫౌండేషన్ కూడా ఏంటంటే ఆగస్టు 4, 1958లో అయితే ఫౌండేషన్ వేశారు.
అప్పుడు వచ్చేసి నార్త్ అప్రోచ్ లెంత్ వచ్చేసి 793 మీటర్లు అడుగులు అయితే ఉంది అప్పుడు ఫౌండేషన్ వేసినప్పుడు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం. అలాగే సౌత్ అప్రోచ్ లెంత్ వచ్చేసి 588 అడుగులైతే ఉంది. ఇప్పుడు ఈ ఫ్లైఓవర్ లెంత్ కూడా పెంచుతున్నారు. అంటే 930 మీటర్లతో ఈ మొత్తం ఫ్లైఓవర్ని అయితే కంప్లీట్ చేస్తున్నారు అప్రోచ్ ర్యాంపులతో కలిపి. ఎండింగ్లో ఈ బ్రాడీపేట వైపు ఈ పిల్లర్ నెంబర్ 21 వర్క్స్ ఎలా జరుగుతున్నాయో కూడా మీరు చూడొచ్చు ఇక్కడ. ఈ పిల్లర్ దాటిన తర్వాత మనకి 22, 23 పిల్లర్లు అయితే ఉంటాయి. దాని తర్వాత అప్రోచ్ ర్యాంప్ అయితే వస్తుంది. 215 మీటర్ల అప్రోచ్ ర్యాంప్ ఇటువైపు. ఇయే అన్నమాట 1958లో వేసిన ఫౌండేషన్ స్టోను. 4 ఆగస్టు 1958లో అప్పటి సీఎం అయిన నీలం సంజీవ్ రెడ్డి గారు దీని ఫౌండేషన్ అయితే వేశారు. ఈ ఫౌండేషన్ స్టోన్స్ చూపించడానికి రీజన్ కూడా ఏంటంటే ప్రెసెంట్ ఇప్పుడున్న ఫ్లైఓవర్ని డిమాలిషన్ చేసిన తర్వాత ఈ ఫౌండేషన్ స్టోన్స్ ఇంకా కనిపించకపోవచ్చు. ఇది 67 సంవత్సరాల క్రితం వేసిన ఫౌండేషన్ స్టోన్స్ అన్నమాట ఇది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ శంకర్ విలాస్ ఫ్లైఓవర్కి సంబంధించి నేను ప్రతి నెల అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను, నిర్మాణం ఎలా జరుగుతుంది, ఎంతవరకు కంప్లీట్ అయిందని చెప్పి. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.